ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ప్రారంభమైన శ్రీశక్తి సూపర్ సిక్స్ పథకం మహిళలకు మహావరంగా మారిందని జనసేన పార్టీ ఆంధ్ర జోన్ కన్వీనర్ బాడి శంకర్ అన్నారు బుధవారం విజయవాడ పండిట్ నెహ్రూ స్టాండ్ వద్ద మహిళలను కలుసుకొని వారితో ప్రత్యేకంగా ముచ్చడించారు ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ పండిట్ నెహ్రూ స్టాండ్ లో స్త్రీలు శ్రీశక్తి సూపర్ సిక్స్ పథకానికి బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు ఈ పథకం నిజంగా మహిళలకు అండగా నిలుస్తుంది అందుకే కూటమి ప్రభుత్వానికి మహిళలందరూ మద్దతుగా నిలుస్తున్నారని తెలిపారు ఈ కార్యక్రమంలో కృష్ణా జిల్లా పోగ్రాం కమిటీ సభ్యులు సమ్మెట రాజానాయుడు విజయవాడ జనసేన నాయకులు వెంకటేశ్వరరావు జనసేన నాయకులు శ్రీనివాసరావు తదితర నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మహిళల కోసం ఫ్రీ బస్సు ఫస్ట్ మేము ఏదైతే ఆరు పథకాలు అమలు చేసామో అవన్నీ కూడా ఏమా సూపర్ సిక్స్ పథకాల్లో ఫ్రీ బస్సు సూపర్ సక్సెస్ గా కొనసాగుతుంది కూటమి ప్రభుత్వం ఏర్పాటు దగ్గర కళ నుంచి కూడా ప్రజలకి ఏవైతే వాగ్దానాలు చేసామో సూపర్ సిక్స్ లో అన్నీ కూడా అమలు చేస్తూ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ కూటమి ప్రభుత్వం పేద ప్రజలకి ప్రజలకి అండగా ఉంటూ ఈ ఫ్రీ బస్ ని అమలు చేస్తున్న అందరూ కూడా మహిళలు ఎంతో ఆనందంగా వారు ఏ ఊరికి వెళ్ళాలన్నా సరే బస్సు యొక్క ఆనందంగా వాళ్ళ ముఖాల్లో ఎంతో ఆనందం కనబడుతుంది మరి ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తూ దిగ్విజయంగా కొనసాగుతున్న ఈ కూటమి ప్రభుత్వానికి మహిళలు అండగా ఉన్నారని ఈ రోజు చూస్తే మనందరికి కూడా ఈ మీడియా వారి సమక్షంలో మహిళలతో మాట్లాడితే వాళ్ళ ముఖాల్లో ఆనందం ఎనలేని ఆనందం వచ్చింది మరి ఈ కూటమి ప్రభుత్వానికి అందరం కూడా మద్దతు ఇచ్చి పెద్ద ఎత్తున మనం మద్దతు పలికాం మంచి మెజార్టీ ఇచ్చాం కాబట్టి ఈ సూపర్ సిక్స్ సక్సెస్ అయింది కాబట్టి రాష్ట్రంలో పరిస్థితులు బట్టి మనం అందరం కూడా కూటమి ప్రభుత్వానికి ఎప్పుడు కూడా మద్దతుగా ఉన్నాం మద్దతుగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం మరి జగన్మోహన్ రెడ్డి గారు విష ప్రచారం చేస్తూ అమరావతి మునిగిపోయింది అమరావతిలో నీళ్లు వచ్చినాయని వాళ్ళు వాళ్ళకున్న మీడియా పేపర్లతో మీడియాతో ఈ రాష్ట్రాన్ని మళ్ళీ అబద్ధాలకి తీసుకెళ్లడం కోసం జగన్ రెడ్డి తప్పుడు ప్రచారం చేస్తున్నాడు మరి నీకు అమరావతి వద్దో కావాలో చెప్పాలే తప్ప ఇక్కడ వాటర్ ఉంది అక్కడ వాటర్ ఉంది నీ డబ్బా పేపర్తో ఎన్ని అబద్ధాలు చెప్తున్నా అంటే అన్ని అబద్ధాలు చెప్పావు గతంలో ఈ ప్రజల్ని దోచుకు తిని మందు ద్వారా ఇసుక ద్వారా మట్టి ద్వారా ఎంతో దోపిడీ చేసి ఈ రాష్ట్రాన్ని అల్ల కుల్లాలను చేసిన జగన్ రెడ్డి మళ్ళీ అమరావతి మీద విష చేస్తున్నావు ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా మాకు మద్దతు పెద్ద ఎత్తున గెలిపించారు ఎందుకు నువ్వు చేసిన అరాచకాలకే ఇంత మద్దతు ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేసి మళ్ళీ రాష్ట్రానికి నీ నీ పేరు కూడా తలవనేయకుండా చేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి నిన్ను ఈ రాష్ట్రాన్ని నుంచి తరిమి కొట్టిన నీకు బుద్ధి రాలేదు మూడు రాజధానులు అన్నావు ఈ రాజధానిలో ఉన్న మట్టి ఇసుక కంకరు అన్ని దోపిడీ చేశావు బొంగతనం చేశావు మళ్ళీ అమరావతి మీద తప్పుడు మీ పేలాపం కాబట్టి నీకు ఈ రాష్ట్రం నుంచి సరివేసిన బుద్ధి రాలేదు కాబట్టి తొందరలో స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా తగిన గుణపాఠం చెప్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా కోటం ప్రభుత్వం మద్దతు ఇచ్చారు మద్దతు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు